నమస్తే, welcome to today news.
Simhapuri youth association ఆధ్వర్యంలో స్థానిక అమరావతి జూనియర్ కళాశాలలో డ్రగ్స్ వ్యతిరేక దినోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులను సన్మార్గంలో నడవాలని, డ్రగ్స్కు దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ ఇన్స్పెక్టర్ జిత్యా నాయక్ పాల్గొన్నారు. అమరావతి కళాశాల కరెస్పాండెంట్ శ్రీహరి సుధాకర్ రెడ్డి కార్యక్రమానికి అధ్యక్షత వహించారు. యువత చెడు అలవాట్లకు దూరంగా ఉన్నప్పుడే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదుగుతారని అని అన్నారు. ధూమపానం, మద్యం సేవించడం వల్ల కలిగే నష్టాలను విద్యార్థులకు వివరించారు. ఆరోగ్యవంతమైన భారతదేశ నిర్మాణానికి కృషి చేయాలని, విద్యార్థులు సరైన ప్రణాళికతో లక్ష్య సాధనలో విజయ పదంలో పయనించాలని అని అన్నారు. వ్యక్తిత్వ వికాసానికి, నాయకత్వ లక్షణాలను పెంపొందించేందుకు ఎంతగానో ఉపయోగపడుతుందని సింహపురి యూత్ అసోసియేషన్ అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం ఆనందదాయకమన్నారు. యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, సమయాన్ని వృధా చేసుకోవద్దని, భావి భారత పౌరులుగా ఎదగాలన్నారు. ప్రిన్సిపల్ శ్రవణ్ కుమార్ మాట్లాడుతూ ఆరోగ్య భారత్ నిర్మాణానికి ప్రతి విద్యార్థి వజ్ర సంకల్పంతో కృషి చేయాలని సంకల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో సంస్థ అధ్యక్షులు గుడిమెట్ల ఉదయ్ కుమార్, కార్యదర్శి పోచినేని ప్రవీణ్ కుమార్, సైఫుద్దీన్, సాయి నికేష్, విష్ణువర్ధన్ తదితరులు పాల్గొన్నారు.
Intermediate first year. జనరల్గా ఎంత ఉంటుంది ఏజ్ మీకు? ఇంటర్ సెకండ్ ఇయరా? 16 ఉంటుంది, కొంతమందికి 17 అలా ఉంటుంది. ఏంది ఈరోజు స్పెషల్ ఏంటి? యాంటీ అన్న ఎందుకని దీని ప్రాముఖ్యత ఏంది? ఎందుకని ఈ రోజుని యాంటీ జూన్ 26ని యాంటీ డ్రగ్ డేగా ఎందుకని ప్రకటించుకున్నారు? ఎవరు ప్రకటించారు? ఎప్పటి నుంచి follow? Anti health illicit and illicit trafficking of డ్రగ్ని ఈ రోజున ప్రకటించి అప్పటి నుంచి ఈ రోజున ఎవరైతే డ్రగ్ బారిన పడి వాళ్ళ యొక్క ఆరోగ్యం కానీ వాళ్ళ యొక్క ఆర్థిక సామాజిక పరిస్థితులు కానీ చెడగొట్టుకుంటున్నారో దానికి ఆ విధంగా ఫర్దర్గా భవిష్యత్తులో భవిష్యత్ తరాల వాళ్ళు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో యునైటెడ్ నేషన్స్ వాళ్ళు ఈ రోజుని యాంటీ డ్రగ్ డేగా ప్రకటించుకున్నారు. అప్పటి నుంచి ఈ రోజున ఏం చేస్తున్నారంటే దాని మీద అవగాహన కలిగించడం అనమాట. ముఖ్యంగా ఈ ఏజ్ మీ ఏజ్ పిల్లలకి, 10th తర్వాత వాళ్ళకి మీ ఏజ్ పిల్లలకి ఏం చేస్తున్నారంటే అది డ్రగ్ అంటే గంజా కావచ్చు, లిక్కర్ కావచ్చు, ఏదన్నా సరే అది ఒకసారి ఏజ్లో ఏంటంటే అలవాటు పడితే ఆటోమేటిక్గా వదలలేరు. మీ ఏజ్ అలాంటిది అనమాట, తెలుసుకోలేరు ఏది మంచి ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ఈ ఏజ్లో ఆ గంజా అనే దాని బారిన పడ్డారనుకోండి, ఏమవుతుంది? ముందు లైఫ్ పోవడం తర్వాత సంగతి, మీ హెల్త్ పోతుంది, లైఫ్ పోతుంది. అట్ట ఇబ్బంది పడతా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్, నేను గుంటూరులో చేసినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. వాడికి వచ్చేసి ఒక 16 to 17 years ఉంటుంది. 10th అయిపోయిన తర్వాత వాడు ఇంకా ఆపేశాడు అనమాట, చదువు ఆపేసడం, ఇంటి దగ్గర ఉంటాడు. వాళ్ళ అమ్మకి తల్లిదండ్రులకి ఒకటే పిల్లోడు, తండ్రి లేడు, తల్లే ఉంటుంది. తల్లి కూడా రోజు కూలివారీ చేసుకొని వస్తూ ఉంటుంది. వాడు ఇంక ఇదే చదువు లేకపోతే ఇంకేముంటుంది, బజార్లో ఫ్రెండ్స్తో నుంచోవడం, నైట్ 12 దాకా రాకపోవడం. ఆటోమేటిక్గా 2-3 రోజులు ఫ్రెండ్స్తో కలిసి తిరుగుతూ ఉంటే ఏమవుతుంది, ఆటోమేటిక్గా ఏదో ఒక ఆవిగేషన్ సైడ్కి వెళ్తూ ఉంటుంది అనమాట. వాడు చిన్న చిన్నగా ఏం చేశాడంటే మందు తాగడం స్టార్ట్ చేసి దాని తర్వాత గంజాలోకి మళ్ళాడు. తర్వాత ఏం చేశాడు వాడు, ఇప్పుడు గంజా తాగడం స్టార్ట్ చేస్తే ఒక రోజులో ఆపడాడు, ఎవ్రీడే దాన్ని తీసుకోవాల్సిందే, తీసుకోకపోతే వాడికి నిద్ర రాదు, బాడీ ఆ విధంగా ఇదైపోతుంది, అలవాటు పడిపోతుంది. వాడు ఏం చేశాడు, ఇట్లా అలవాటు అయ్యి చివరికి డబ్బులు ఇవ్వట్లేదని వాళ్ళ అమ్మని చంపేశాడు. వాడు వాళ్ళ అమ్మని మదర్ని చంపేశాడు. వాడు మర్డర్ కేసులో ముద్దాయి తర్వాత జైలుకి వెళ్ళాడు. దీన్ని బట్టి మీకు ఏం అర్థం అవుతుందంటే, దానికి బానిస అయిపోతే ఆటోమేటిక్గా అమ్మెవరు, కుటుంబం ఏంది, మన పరిస్థితి ఏంది, ఎందుకు ఇది చేయాల్సింది, ఇవన్నీ ఏం గుర్తురావు. ఆ టైంలో వాడు ఏం చేయాలా, గంజాయి సేవించాలా. సేవించాలంటే వాడి దగ్గర డబ్బులు ఉండవు, ఏం చేయాలి, ఇంట్లో వాళ్ళని అడుగుతాడు, ఇలేదు కాబట్టి చంపేశాడు. ఏమైనా ఉందా దాంట్లో విషయం? ఏం లేదు. సో మన యుఎన్ఓ కూడా ఏం చెప్తుందంటే, ఇప్పుడు socio economic and health consequence మీద మెయిన్ టార్గెట్ చేసి వీటి డ్రగ్ వల్ల ఈ ఎఫెక్ట్ అవుతుంది, సామాజిక ఆర్థిక మరియు ఆరోగ్య సమస్యలు వస్తాయి ఈ వయసు ఇది దీని బారిన పడిన వాళ్ళకి, వీటి మీద మెయిన్ కాన్సన్ట్రేషన్ చేసి అవేర్నెస్ ప్రోగ్రాములు కండక్ట్ చేస్తారు.